అమ్మా యాళ్ళలేని స్క్రాప్ అంతా మన పార్టీలోనే ఉండదు నా స్వామి, ఏం చేస్తావు? ఆ బియ్యపు మధుసూదన్ రెడ్డి ఉన్నాడు ఆ కాళహస్తి నుంచి, ఓనా కాళహస్తి కాళహస్తి చూడవు కాళహస్తి చూడవు అంటే ఇంకా ఎత్తి చూసుకోవాల్సిందే మంది మనం. ఏం చూస్తావు? ఈ ఎట్టా గాలిలో కొట్టుకోవచ్చాడో ఈ ఏమి ఎమ్మెల్యేనో ఎమ్మెల్యే ఎవరే స్వామి నాయనా ఎమ్మెల్యే అంటే రాజధాని ఏం కూడి పెడతావా అంటాడు. ఆ కరోనా టైంలో ఈ నాయకు వందల మంది సావుకు కారణమైనాడు. ఎందుకంటే ఆ ట్రాక్టర్ ర్యాలీ ర్యాలీ పెట్టాడు. ట్రాక్టర్ ర్యాలీ పెట్టి ఇంకా ఒకడికొకడికి ఇంకా తగిలిటమే విధంగా ఆ ర్యాలీ పెట్టి ఆయన అందరికీ దండాలు పెట్టి పూజలు చేశాడు. ఆ పూజలు చేయడం ఈడికి వచ్చింది కరోనా. ఈడికి వచ్చే ఈడే బెంగళూరుకు పోయా నాకిచ్చుకొని ఈడ ఈడ తగులుకున్న వాళ్ళు వీళ్ళు చచ్చిరి. అదొకటి. చెప్పులు స్టాండ్ వాడి కాడ కూడా ఆ కాళహస్తిలో గుడికాడ చెప్పులు స్టాండ్ వాడి కాడ రోజుకి ఇరవై రూపాయలు లెక్కేయాలంటే ఎంత చిల్లర నా గుడికి వ్యాపారాలు చేస్తాడో చూడియా. ఇవి అమ్ముకునేవాడు కూడా చిల్లర ఇవ్వాలంటే ఏం చేస్తావంగా? అట్లా జరుగుతూ ఉండదు. ఈడ ముందేదో వ్యాపారాలంట, ఏ ఏ వ్యాపారాలు అయ్యే వ్యాపారాలు కొయ్యలు ఆ దగ్గరే విధంగా వెంకటగిరి రాపూర్ అడుగులు శాసలం అడుగులు అన్నీ అడిపోయేది భుజాన్ని రెండు దొంగలు పెట్టుకొని వచ్చేది. అట్లా స్టార్ట్ అయింది ఈ వ్యాపారము. అట్లా స్టార్ట్ అయ్యి చేశాడు. ఇప్పుడేమో మొన్న సర్కస్ ఏదో చేశారు బా, ఆ చేయటంతో అదేందో వాళ్ళు కరాటే చేసేవాళ్ళు ఎవరో పిల్లోళ్ళు చేత్తో కొడితే అబ్బాయి బెచ్చులే ఇరిగిపోతాయి. వీడికి ఎందుకు ఈ వయసులో ఆ దొక్క వేసుకొని అవసరమా? మంది మనం వంగితే మనకు కనపడదు, మళ్ళీ పక్కన వాడు చూసేదానికి ఎందుకు పోతావో? ఆమె తలకాయ ఎత్తుకొని కొట్టాడు నాయకి రగులుకొని అంత తలకాయ అంత ఏమి కర్మన్నా ఇది మనకా. డ్యామేజ్, ఫుల్ డ్యామేజ్. నేనేమో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఎనిమిది అస్సాంలో కూడా ఖచ్చితంగా గెలుస్తాంలే విజయసాయి రెడ్డి వాళ్ళ అల్లుని పెట్టినాం, అది వేరే విషయము. ఇప్పుడు ఈడ మధుసూదన్ రెడ్డి అయితే డ్యామేజ్గానే ఉండాలి మరి పరిస్థితి. సుధీర్ రెడ్డికి ఏమో బాగా మనుషులు గింజులు అందరూ బ్రహ్మాండంగా వస్తున్నారు ఆ నియోజకవర్గం అంతా కూడా. ఏడి బినా వస్తున్నారు. ఈడేమో ఈడొక దిక్కు, వాళ్ళ బిడ్డ ఒక దిక్కు, వాళ్ళ కొడుకు ఒక దిక్కు, వాళ్ళ భార్య ఒక దిక్కు, నలుగురిని ఇంట్లో లేకుండా తరిమి ఈదలు పడిగేమో తిప్పుతున్నాడు ఎండలకు. సరే ఎట్నో ఈ సీజన్లో ఏమో డైట్ చేయాలంటున్నా అంట. ఆ డైట్ చేయటం డైట్ గిట్టు కుదరపోయి వడదెబ్బ తగిలి పడుకున్నాడు ఒక వారం రోజులు. ఈ వారం రోజులు ఐదేళ్ళు తిరిగినాము, ఎట్టో సరిపెట్టుకుంటే పోతాదిలేరా ఎందుకు ఆలోచన, ఒక భార్య అన్నా కావాలా అనుకున్నాము, అయినావో ఇంకా అంతటితో సరిపెడితే బాగుంటుంది. కాదు అయితే మనకి ఆ కాళహస్తిలో గుళ్ళు ఎండి విగ్రహాలు ఎత్తుకొని బెంగళూరు లేదు అమ్మినామంటే వాడు గుడి ముందర పోయి నేను తప్పు అయిపోయింది, నేను తప్పు చేశాను, నన్ను క్షమ, నీకు ఓట్లు వేస్తారా, దేవుడి కాడ నీ రాజకీయం ఏంది దేవుడు అంటే ఈసారి కన్నా వచ్చి అమ్ముతాడు గుడి కాడ. రెండు వేల ఇరవై నాలుగులో జగనన్న ఖచ్చితంగా అధికారంలోకి వస్తాడు. కాళహస్తి తిరుమల రెండు అమ్మేదే ఎవడిని కొనుక్కునేట్టుగా ఉంటాయి. అది మన ఇంకెందుకులే ఇంక ఎటన్నా చావని ఇంక మనకు వద్దు పో.